బలాల గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా మూసికి సంబంధించిన అధికారులతో పాటుగా ఆర్టీసీ చైర్మన్ రంగ్ రామరెడ్డి గారు అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ పిల్లి గుడిసెల్లో ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్లకు సంబంధించి ఒకసారి వాటి యొక్క పరిస్థితి గురించి చూసి, ఇవన్నీ కూడా అక్కడ ఉంటున్న వాళ్ళందరితో పాటుగా హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మిగతా డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలనేటువంటి ఆలోచన ప్రభుత్వానికి ఉంది. వాటిని ఎంత వీలైతే దాని ప్రకారంగా మేము భవిష్యత్తులో తీసుకున్న ఇందిరమ్మ ఇళ్ల ప్రకారంగా చేస్తాం. ఇప్పుడు మూసి అనేటువంటిది ఒక కార్యక్రమాన్ని ప్రభుత్వం, ఇది మళ్ళీ పాత నగరం కాదు, ఇది మళ్ళీ పునరుద్ధరించుకుంటున్నటువంటి నగరంగా, అంటే ఎప్పుడు కానీ ఒక దశ మహర్దశ తిరుగుతూ ఉంటుంది. గతంలో పాత నగరం అనేటువంటి ఒక అట్టహాసంగా ఉన్నటువంటి ప్రాంతం ఈరోజు మళ్ళీ ఆ మూసీ ప్రాంతాన్ని అన్ని రకాలుగా పర్యాటక, పారిశ్రామిక లేదా పర్యావరణ, నీటికి సంబంధించినటువంటి దుర్వాస ఏం లేకుండా భవిష్యత్తులో ఇది ఒక అందమైనటువంటి టూరిజం ప్లేస్గా కూడా ఉపాధి అవకాశాలను పెంచేటువంటి విధంగా ఈరోజు ఆ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక తన ప్రణాళిక తీసుకొని ముందుకు పోయే సందర్భంలో ఇవాళ ఇక్కడ ఈ ప్రాంతాన్ని విజిట్ చేయడానికి వచ్చినాం. తప్పకుండా ప్రజలందరూ కూడా సహకరించమంటారు. ఎవరికి కూడా పునరావాసం కింద నష్టం చేసే ఆలోచన ఎవరికీ లేదు. అందరికీ రిహాబిలిటేషన్ జరుగుతుంది. అందరూ సహకరించాలి. ఎవరైతే ఈ ప్రాజెక్టు నిర్మాణం ద్వారా నష్టపోతున్నారో అనుకుంటారో అన్ని రాజకీయ పార్టీలను కూడా దీనికి సహకరించమని కోరుతా ఉన్నాం. స్థానికంగా ప్రజాప్రతినిధులందరూ కూడా సహకరిస్తా ఉన్నారు. ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఏదైనా ఒకటో అరో ఉంటే నేను పత్రికల వారు కూడా కోరుతా ఉన్నా, దీనికి సంబంధించి హైదరాబాద్ సంబంధించి ఇది ఒక పెద్ద ఒక రెనోవేటెడ్ కాన్సెప్ట్ తీసుకొని ముఖ్యమంత్రి గారు పోతా ఉన్నప్పుడు మీ అందరి సహకారం కూడా అవసరం. కాబట్టి మూసి ప్రక్షాళన, మూసి పునర్నిర్మాణము, మూసి భవిష్యత్ తరానికి ఉపయోగపడే ఒక ఒక ప్రాజెక్టుగా చేసే ఆలోచనతో ఉన్నటువంటి ప్రభుత్వానికి అందరూ కూడా సహకరించాలని కోరుతాను. ఎవరికి ప్రభుత్వంలో ఎవరికి అన్యాయం చేయాలనే ఆలోచన లేనే లేదు. ఏదైనా ఉంటే స్థానిక ప్రజాప్రతినిధుల ద్వారా ఎక్కడైనా పొరపాటున ఏదైనా మిస్ అయితే కూడా వాళ్ళ పక్షాన కూడా మేము అన్ని రకాల సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నాం. సో దయచేసి ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి హైదరాబాద్ ఏదైతే బ్రాండ్ ఇమేజ్ ఉందో మరొకసారి మూసి ద్వారా మొత్తం ప్రపంచానికి తెలిసే విధంగా ఉండే విధంగా అందరు సహకరించాలని కోరుతాం.
అన్న ఒక్కటి తీసుకొచ్చారు అక్కడ ఉన్న స్థానికులు.
సార్, ఇప్పుడు వాళ్ళు కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళకు జనరల్ ఎవరికైనా మనకు మనిషికి సంతృప్తి ఏం లేదు, they are very happy.
అలాట్మెంట్ విషయం అంటే ఫెసిలిటీస్ విషయం.
వాళ్ళని అడిగినాం, వాళ్ళ ఇళ్ళలో పోయినా ఎట్లయితే నివసిస్తున్నారో ఇచ్చినాక రోలే వాళ్ళ ఇళ్ళకి పోయినా వాళ్ళు చాలా కంఫర్టబుల్గా ఉన్నారు. వాళ్ళకి ఏం ఇష్యూ లేదని వాళ్ళే స్వచ్ఛందంగా హ్యాపీగా చెప్తా ఉన్నారు. దయచేసి గమనించండి.